Mithuna Rassi వారిని పరిశీలించి చూస్తే గురువు ద్వాదశంలో ఉన్నాడు, శని పంచమంలో ఉన్నాడు, రాహు షష్ఠంలో ఉన్నాడు, కేతువు ద్వాదశంలో ఉన్నాడు. ఇక శుభ విషయానికి వచ్చినట్టయితే గురు శుక్ర రాహువులు అనుకూలంగా ఉన్నా బుధుడు మాత్రం అర్ధశుభుడుగా ఉన్నాడు. ఈ కారణంగా మృగశిర నక్షత్రం వారికి అనుకోని పని నెత్తి మీద పడుతుంది. కానీ పై అధికారుల మన్నన కలుగుతుంది, తద్వారా వీళ్ళకి సంతృప్తి చేకూరుతుంది. కానీ శారీరక శ్రమ మాత్రం బాగా ఉంటుందనే మాటని మర్చిపోకండి. అదే తీరుగా ఆర్ద్ర నక్షత్రం వారికి చాలా పని ఇంట బయట కూడా ఉండే అవకాశం ఉంది. అంచేత ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఆ ఇంట బయట పని ఒత్తిడిని వాళ్ళు జాగ్రత్తగా నిర్వహించుకోగలగాలి. ఇక పునర్వసు నక్షత్రం వారు పాత బకాయిలు వసూలు చేసుకోవడం కోసం కాస్త ఇబ్బంది పడేటటువంటి వారం, చేసుకున్నటువంటి నిర్ణయాన్ని పునఃసమీక్ష చేసుకుంటూ పొరపాటు చేశామే అని అనుకునేటటువంటి వారం కూడా ఇదే. గణేష స్తోత్రాన్ని పఠించుకోవడం, వినాయకునికి ఇష్టమైనటువంటి మోదకాలంటే ఉండ్రాళ్ళని ఆయనకి నివేదన పెట్టడం, యథార్థమైనటువంటి పెసలని దానం చేయగలిగితే ఇంకా ఈ రాశి వారికి ఆనుకూల్యం బాగా పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఈ వారం ఈ రాశివారు అతి ముఖ్యంగా ఆడంబరాలకి ధనాన్ని వెచ్చించడం ఏమాత్రమూ సరికాదు. దేవ ఆలయాలకి వెళ్ళి ఒకరోజు ప్రసాదాన్ని పంచడానికి కావలసిన ద్రవ్యాన్ని ఇవ్వడం ఉత్తమం.